చంద్రబాబు పాలనలో అభివృద్ధి సంక్షేమం సాధ్యం. త్వరలో మత్స్యకారులకు ఇరవై వేల భరోసా. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలోని అభివృద్ధి సంక్షేమం సమపాలనలో జరుగుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం కోవూరు పట్టణంలోని మైథిలి హాల్ వద్ద ఎనిమిది, తొమ్మిది, పదహారు వార్డులలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. అనంతరం వార్డులలో పర్యటించి ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకోవడంతో పాటు కాలువలు, సీసీ రోడ్లు ఎక్కడైతే లేవో వాటిని వెయ్యాలని ఆమె ఆదేశించారు. అనంతరం మాట్లాడుతూ వేట నిషేధిత సమయంలో మత్స్యకారుడికి అందించాల్సిన భరోసా ఇరవై వేల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరలో ఇవ్వనున్నారని తెలిపారు. అభివృద్ధి సంక్షేమం కోసం తొమ్మిది నెలల కాలంలో పట్టణంలోని ఒకటి పాయింట్ నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. షుగర్ ఫ్యాక్టరీ సమస్యను కూడా పరిష్కరించి తక్షణం యువతకు ఉపాధి కల్పించేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు.
మాకు నీళ్ళు రావటం లేదు, మట్టి నీళ్ళు వస్తున్నాయి, మాకు ఎలర్జీ వచ్చేస్తున్నాయి దోమల వల్ల.
నాకు సీఎం రిలీఫ్ ఫండ్ కదా పెట్టిస్తాను నేను.
చుట్టూ కూడా సీసీ కెమెరాస్ పెట్టించున్నాం మేడం. మా పాపని మేడం ఏం కూడా
చేస్తాం.
కోవూరు టౌన్లో మూడో వార్డు, ఎనిమిది, తొమ్మిదో వార్డుకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కైలాస భూమి రోడ్డు ఓపెన్ చేయడం జరిగింది. ఇక ప్రతి బుధవారం గ్రీవెన్స్ డే ఉంది కాబట్టి ఒకవేళ నేను లేకపోతే ఏదో ఒక రోజులో చేస్తున్నాను. ఈ రోజు బుధవారం కాబట్టి ఇక్కడ గ్రీవెన్స్ డేకి వచ్చి ఒక్క దగ్గర కాకుండా ప్రతి ఒక మూడు వార్డులు, నాలుగు వార్డులలో తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు మనము ఈ రోడ్లు కనీసం కోవూరులో ఇప్పటికి ఒక మూడు ఎన్ని రోడ్లు వేసాము, కోటి నలభై లక్షల రూపాయలకి కోవూరులో, కోవూరు టౌన్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పది నెలల్లో మనం ఈ రోడ్లు వేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా త్వరలో ఓపెనింగ్ జరగబోతున్నాయి. అవి ఒక కోవూరు టౌన్లోనే కొన్ని వార్డులలో మాత్రమే. అది కాకుండా మనం అందరము అనుకున్నట్టు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సంక్షేమము, అభివృద్ధి సమపాళ్ళలో జరుగుతుంది అని చెప్పి మనం ఏ విధంగా అయితే అనుకున్నామో అదే విధంగా ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే మనము గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నా, ఈరోజు ఖజానా ఖాళీ అయి ఉన్నా కూడా మనము కనీసం ప్రతి సర్పంచ్ కూడా వాళ్ళ ఊర్లలో వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు, నాయకులు పనులు చేయగలుగుతున్నారు, రోడ్లు చక్కబడుతున్నాయి. అదేవిధంగా మొన్న మన ముఖ్యంగా ఎందుకు మనం చెప్పుకోవాలంటే కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా కాబట్టి ఇక్కడున్న రైతులందరూ ఎంతో సంతోషంగా వడ్లు కొలుచుకోవడం జరిగింది. తిరిగి ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళకి డబ్బులు రావడము జరిగింది. అదేవిధంగా అందరికన్నా మనం సముద్ర తీరానున్నాం, మత్స్యకార సోదరులు ఎంతో మంది మనకున్నారు కాబట్టి మీరందరూ వినే ఉంటారు. నిన్ననే వేట ఆపేసిన సమయంలో ఇది వరకు గత ప్రభుత్వంలో వాళ్ళు పదివేలు ఇస్తే మనం ఎలక్షన్ ముందు ఇరవై వేలు ఇస్తామని చెప్పాము. అది కూడా మొన్నటి నుంచే వేట ఆపారు. నిన్ననే మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మత్స్యకారులకి ఇరవై వేలు రాబోయే రోజుల్లో ఇవ్వబోతున్నారు. ఇలాగా మనం ప్రతి ఒక్కటి కూడా రేపు మనం స్కూల్స్ రీఓపెన్ చేసుకునేటప్పటికి అందరికీ తల్లికి వందనం కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనము చేసుకుంటూ నిదానంగా వెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గవర్నమెంట్లో సంతోషంగా ఉన్నారని చెప్పి మనము ఇదంతా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రతి నాయకుడు కూడా వెళ్ళాలి అని చెప్పి ఇలాంటి ప్రతి బుధవారము గ్రీవెన్స్ డే కూడా పెట్టారు. ఎందుకంటే ప్రజల మధ్యలోకి వస్తేనే పరిపాలన సక్రమంగా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్పి ప్రతి ఎమ్మెల్యేని కూడా ఇలాగా తిరగమని కూడా చెప్పారు. సో దానివల్ల మనం ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా ప్రజల సమస్యలు తీర్చడానికే మేము ఎమ్మెల్యేలుగా వచ్చాము. వాళ్ళ సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పి కూడా మరోసారి మాటిస్తున్నారు. ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ పదమూడు సంవత్సరాలుగా ఆగిపోయిన షుగర్ ఫ్యాక్టరీని మనము ఆ సమస్యని కార్మికులకైతేనేమి రైతులకైతేనేమి సమస్య తీర్చి కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు, యువతకి రాబోయే రోజుల్లో ఉపాధి కల్పించే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మన కోవూరు కాన్స్టిట్యున్సీకి వరం ఇవ్వడం జరిగింది. అది తప్పకుండా చేస్తాము. చర్చలు జరుగుతున్నాయి, కలెక్టర్ గారు మేము అందరం మాట్లాడుతున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.